నా పేరు అల్లె మానస. మా భర్త రామస్వామి దుబాయ్ పోయి రెండు మూడు సార్లు వాపస్ వచ్చిండు. సౌదీ పోయిండు. సరిగ్గా పనులు లేక బాకీలయ్యి అల్లరితోని ఆరోగ్యం దెబ్బతిని ఆరోగ్యపరంగా ఖరాబ్ అయి చనిపోయిండు. అప్పులు బాగా అయి బ్యా బాకీలయ్యి అల్లరికి చనిపోయి
మృతదేహం
చనిపోయిండు. ఆ మృతదేహాన్ని మాకు ఇప్పియాలని కోరుతున్నాము.
ఎంత ద్వారా
ప్రభుత్వాన్ని ఆర్థికంగా ఆర్థిక సాయం ప్రభుత్వాన్ని చేయాలని వేడుకుంటున్నాము.
అన్ని విధాలు.
ప్ర ప్రభుత్వంకు విన్నపం చేసుకుంటున్నాము.
నా పేరు Battin Rajagoud, Pravasamitra labour union Dubai ప్రెసిడెంట్ని. అయితే గత కొన్ని రోజుల క్రిందట అల్లె రామస్వామి ఆయన గల్ఫ్ కార్మికుడు ఫస్ట్ దుబాయ్కి రెండు మూడు సార్లు పోయి వాపస్ రావడం జరిగింది. చాలా బాకీలు అప్పులు పెరగడం వల్ల మళ్ళా సౌదీకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఎక్కడ వర్క్ చేసినా కానీ అక్కడక్కడ వర్క్ దొరుకుతుండే. వర్క్ చేసిన కాడ డబ్బులు రాక మానసిక వేదనతోటి చాలా బాకీలు కావడం వల్ల తన ఎప్పుడు ఆలోచిస్తూ సరైనటువంటి ఫుడ్ తీసుకోకపోవడం వల్ల ఎప్పుడు బాధతోటి ఉండడం వల్ల ఆర్థికంగా మనోవేదన చెంది గత కొన్ని రోజుల క్రిందట అనారోగ్య పాలై సౌదీలో మరణించడం జరిగింది. మరి ప్రభుత్వము వెంటనే అల్లె రామస్వామి మృతదేహాన్ని వీళ్ళ కుటుంబ సభ్యులకు అతి తొందరలో ఇప్పియాలని కోరుతూ, మరి అల్లె రామస్వామికి ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు ఉన్నాడు. వీళ్ళు చాలా బాధతో ఉన్నారు. ప్రభుత్వం తరపున ఐదు లక్షల ఎక్స్గ్రేషను, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తరపున పది లక్షల ప్రవాస బీమా యోజన పథకం కింద ఇప్పియాలని ప్రభుత్వాన్ని కోరుతూ, ఇది మేము డిమాండ్ చేస్తలేము, మేము ప్రాధేయపడుతున్నాము, మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. కావున ఈ ప్రభు ఈ కుటుంబాన్ని, గల్ఫ్ కార్మికుల కుటుంబాన్ని ఆదుకోవాలి అతి తొందరలో. అదేవిధంగా మృతదేహం తొందరలో తొందరగా వీళ్ళకు ఇప్పియాలి. అక్కడ ఏదైతే ప్రాసెస్ ఉందో ప్రభుత్వమే ముందుండి ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి వీళ్ళ అల్లె రామస్వామి మృతదేహాన్ని ఇప్పియాలని కోరుతూ, అదేవిధంగా ఎక్స్గ్రేషన్ ఇప్పియాలని కోరుతూ మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం.